నిలయంలో సైకిల్ థాన్ నిర్వహించారు. రాష్ట్రపతి నిలయం నుంచి ఈసీఐఎల్ కూడలి వరకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపీచంద్ తో పాటు ఇతర ప్రముఖులు హాజరయ్యారు. సుమారు వెయ్యి మంది సైక్లిస్టులు సైకిల్ థాన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుల్లెల గోపీచంద్ మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండటంతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం గడపగలుగుతామని చెప్పారు.
పెడల్ ఫర్ the planet అనే ఈ ఆర్గనైజ్ చేసిన ఈ ఈవెంట్ ఏదైతే ఉందో, it's a really wonderful event. మనకి ప్లానెట్ కోసం, ఎన్వైర్న్మెంట్ కోసం చేయాల్సిన చాలా అవసరాలు ఉన్నాయి. అలాగే మనకి మన హెల్త్ అండ్ ఫిట్నెస్ కోసం మనకి ఎక్సర్సైజ్ గా సైక్లింగ్ అనేది is very important. So ఇలాంటి ఈవెంట్స్ జరగటం అనేది రాష్ట్రపతి నిలయంలో చాలా సంతోషం. ఎందుకంటే మనకి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లో చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రపతి నిలయం ఏదైతే ఒకప్పుడు ఒక సెక్యూర్ జోన్ లాగా ఉండేదో, ఈ రోజు అందరికీ ఆ, అందుబాటుగా అందరినీ చూసుకు చూడటానికి వీలుగా ఉంటారు. నాకు చాలా సంతోషం. అండ్ ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్ జరుపుకొని అవేర్నెస్ తీసుకురావటం వల్ల డెఫినెట్లీ మనకి మన ప్లానెట్ కి ఏదైతే అవసరమో దానికి చాలా దోహదపడుతుందని నేను భావిస్తున్నాను.
గుజరాత్లో నేషనల్స్ జరిగినాయి. అక్కడ స్విమ్మింగ్లో నేను పార్టిసిపేట్ చేసి మూడు గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను. మళ్ళీ ఎక్కడ సైకిల్లో తన కానీ, రన్నింగే కానీ, స్విమ్మింగే కానీ, ఎక్కడ ఉన్నా నేను పార్టిసిపేట్ చేసి యూత్.